నిన్న CM Revanth Reddy Osmania యూనివర్సిటీకి వచ్చారు. అసలు రేవంత్ రెడ్డి గారు, మీరు అసలు ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు వస్తున్నట్టు? మీరు ఫోజులు కొట్టుకోవడానికా? ఏ సీఎం రానందుకు నేను వచ్చిన అని గొప్పలు చెప్పుకోవడానికి వస్తున్నారా? మీరు వస్తే, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మా నిరుద్యోగులందరికీ 30 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల పై చిలుకుబడి నిరుద్యోగులు ఉన్నారు. ఎంతో ఆశించినాం, కనీసం జాబ్ క్యాలెండర్ అయినా రిలీజ్ చేస్తారేమో అని మేము ఆశించినాం. ఆశించి మేము భంగపడ్డాం. అసలు నోటిఫికేషన్ వేస్తారనే 1000 కళ్ళతోటి మేము నిన్న నిరుద్యోగులందరూ టీవీల ముందు, ఫోన్లలో చూసుకుంటూ ఉన్నాము. ఎక్కడ మీరు వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ అని చెప్పారు. ఎక్కడ చేశారు? కనీసం ఒక్క జనరల్ నోటిఫికేషన్ అయినా మీ ప్రభుత్వం వచ్చాక రిలీజ్ చేశారా మీరని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అయ్యా, మీరు కనీసము మా వల్ల మీ ప్రభుత్వం వచ్చి ఇంతవరకు 2 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఏదో గ్లోబల్ సమ్మిట్ అని విజయ ఉత్సవాలు ఏమో జరుపుతున్నారు. అసలు ఏం సాధించారని మీరు ఆ ఉత్సవాలు జరుపుతున్నారు? CM Revanth Reddy గారు, నేను వస్తే ఒక్క పోలీసు కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉండకుండా అని చెప్పారు. మా నిరుద్యోగ నాయకులను, మా జేఏసీ మిత్రులను, మా నిరుద్యోగులను రాత్రి నుంచి పోలీసు నిర్బంధం చేసి ఎక్కడెక్కడ అరెస్టులు చేసి ఇదేనా మీ ప్రజాపాలన అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అంటే మీరు మా ఎవరిని ప్రశ్నించకుండా, మాకు అసలు ఎవరు ప్రశ్నించకూడదనే ధోరణితోటి ముందు ముందే రాత్రి నుంచే అరెస్టులు చేశారు. అరెస్టులు చేసుకొచ్చి పోలీస్ పహారాలు ఆ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ చుట్టూ వేల మంది పోలీసులను పెట్టుకొని మీరు సభ నిర్వహించారు. కానీ మీరు చెప్పినట్టు అంతకుముందు ఏదో చెప్పిరని వచ్చిరు తప్ప ఒక్కటి కూడా మీరు చెప్పిన దాంట్లో మీరు నిజాలు లేవు. ఇప్పటికైనా మా నిరుద్యోగులను మీరు వంచించకుండా వెంటనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లని అన్నారు. కనీసం దాని మీద మాట్లాడకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికీ చాలా మంది ఇక్కడ 5 రూపాయల భోజనం తినుకుంటూ చదువుతున్నాము. మా బాధలు అర్థం చేసుకొని కనీసం ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే ఎక్కడి వాళ్ళం అక్కడ వెళ్ళిపోతామనే ధోరణితోటి ఆశతోటి ఉన్నాము. ఇప్పటికైనా కనీసం నోటిఫికేషన్ మీద స్పందించండి. కనీసం ఒక మంత్రి 70,000 అంటాడు, ఇంకో మంత్రి 80,000 అంటాడు, ఇంకో మంత్రి ఏమో 1,00,000 అంటాడు. మీ దాంట్లోనే మీకు ఒక సైక్యత లేదు అసలు. ఇప్పటికైనా చెప్తున్న మంత్రుల మీద మీరు వేసింది ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక వేయలేదు. ఇప్పటికైనా పోయేది ఏం లేదు. లేకుంటే మీకు కూడా పోయిన ప్రభుత్వం గతే పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.